నువ్వు దూరి నాకు
అమరన్న గారి నాయకత్వం! జై అమరావతి! జై అమరావతి! జై అమరావతి!
అమరన్న నాయకత్వం! అమరన్న నాయకత్వం! అమరన్న నాయకత్వం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! అమరన్న నాయకత్వం! అమరన్న నాయకత్వం! అమరన్న నాయకత్వం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై అమరావతి!
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! కళ్యాణ్ గారి
నెక్స్ట్
మురళి, మీరంతా పోవాలబా.
అమరన్న గారి నాయకత్వం! అమరన్న గారి నాయకత్వం!
లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం.
అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం. జై అమరన్న, జై అమరన్న.
రాజధాని ఫైల్స్ సినిమాకి సంబంధించి పార్టీ కార్యకర్తలు, నాయకులతో అంతా కూడా కలిసి చూడటం జరిగింది.
ఈ సినిమా రాష్ట్ర ప్రజలందరూ కూడా చూడవలసినటువంటి సినిమా. రాజధాని ప్రాంతానికి ఆ ప్రాంత రైతులు ఒక మంచి ఉద్దేశంతో అక్కడున్నటువంటి భూములన్నీ ఇచ్చినటువంటి సందర్భాన్ని గుర్తు చేసింది. ఈ ప్రభుత్వం చేసినటువంటి కుట్రలు కావచ్చు, కుతంత్రాలు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఆనాడు ప్రతిపక్ష నాయకుడుగా చెప్పినటువంటి మాటలు ఏదైతే మాట తప్పాడో అవి కూడా క్లియర్ కట్గా ఈ సినిమా ద్వారా ఈ రాష్ట్ర ప్రజానీకానికి తెలియజెప్పేటువంటి ప్రయత్నం ఈ సినిమాలో చూపించడం జరిగింది. రాజధాని ఈ రాష్ట్రానికి ఎంత అవసరమో ఈ రాష్ట్ర ప్రజానీకానికి, ముఖ్యంగా యువకులకు రాష్ట్రానికి ఒక రాజధాని అవసరం అనేటువంటి ఒక విషయాన్ని ఈ సినిమా ద్వారా ఈ రాష్ట్ర ప్రజలకు తెలియజెప్పేటువంటి ప్రయత్నం ఆ సినిమా చూపించడం జరిగింది. చాలామంది ఈ రాష్ట్రానికి రాజధాని ఎందుకు, రాజధాని కూడుపెడుతుందా, అసలు రాజధాని నీకు అవసరమా, ఈ రాజధాని నీకు అవసరమా అని సమావేశాల్లో కూడా మాట్లాడడం సోషల్ మీడియాలో చూశా. నేను అడుగుతా ఉన్నా, అసలు రాజధాని లేనటువంటి రాష్ట్రాలు ఏవైనా భారతదేశంలో ఉన్నాయా? రాష్ట్రానికి రాజధాని లేకపోతే దేశానికి రాజధాని ఎందుకు? రాజధాని ఉండాల్సినటువంటి పరిస్థితి ఉండాల. రాజధాని అవసరం ఏ రాష్ట్రానికైనా ఉంది. అట్లనే రాజధాని వల్లనే రాష్ట్రానికి ఉపయోగపడుతుందనో, లేదంటే రాజధాని యొక్క ప్రాముఖ్యతను అర్థం చేసుకోలేకనో వాళ్ళు మాట్లాడుతూ ఉంటే అది వాళ్ళ అవివేకానికి, వాళ్ళ విజ్ఞప్తికే వదిలిపెడతా ఉన్నారు. నేను జగన్మోహన్ రెడ్డి కానీ, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కానీ, గతంలో ప్రతిపక్షంలో ఉన్నటువంటి సందర్భంలో జగన్మోహన్ రెడ్డి చెప్పినటువంటి మాటలు కానీ ఒకసారి రాష్ట్ర ప్రజలను గుర్తు చేసుకోమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఆనాడు ముప్పై వేల ఎకరాలు రాజధానికి అవసరం, రాష్ట్రం నడిబొడ్డున రాజధాని అవసరం, ఆ రాజధాని నేను మనస్ఫూర్తిగా స్వాగతిస్తానని చెప్పి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు రాజధానుల గురించి మాట్లాడారు. ఈరోజు మూడు రాజధానులకు సంబంధించి ఎక్కడ కానీ మూడు రాజధానులు పూర్తి కాల. భూములు ఇచ్చినటువంటి రైతాంగాన్ని మధ్యలోనే వదిలేశారు. అక్కడ ఒకసారి పోయి చూస్తే ఆ రాజధాని వస్తుందని ఈరోజు అక్కడ విద్యా సంస్థలు వచ్చాయి, బ్రహ్మాండమైనటువంటి విద్యా సంస్థలు వచ్చాయి, దేశంలోనే మంచి రిజల్ట్స్ వచ్చేటువంటి విద్యా సంస్థలు వచ్చాయి, అసలు రోడ్లు బ్రహ్మాండంగా వచ్చాయి. ఆడ అసెంబ్లీ కావచ్చు, అదేవిధంగా శాసనసభ్యులకు ఉన్నటువంటి రెసిడెన్షియల్ కావచ్చు, మంత్రులది కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, అవన్నీ కూడా మధ్యలోనే అర్థాంతంగా నిలిపేశారు. దానివల్ల ఏం లాభం అని అడుగుతా ఉన్నా. ప్రజల సొమ్ముతోనే అంత పెద్ద కార్యక్రమాన్ని కడితే దాన్ని మధ్యలోనే ఆపేస్తే ఎవరికి ఉపయోగం అనేటువంటి ఒక ఆలోచన కూడా చేయలేనటువంటి పరిస్థితి ఈరోజు ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి చేస్తూ ఉంటే అది ఎంత అవివేకంగా జగన్మోహన్ రెడ్డి ఆలోచిస్తున్నాడు అన్నక ఇంతకంటే ఉదాహరణలు అవసరం లేదు. ఈ సినిమా ద్వారా ఈ రాష్ట్రానికి ఏం జరిగిందో ఏం జరిగిందో ఎంత నష్టం జరిగిందో, ఆ ప్రాంతంలో రాజధాని రైతులు భూములు ఇచ్చిన దానికి ఎన్ని ఇబ్బందులు పడ్డారో అవన్నీ కూడా క్లియర్ కట్గా కనపడ్డాయి. ఇప్పటికైనా రాష్ట్ర ప్రజల కళ్ళు తెరిచి రేపు మళ్ళా చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తిని ముఖ్యమంత్రిని చేసుకుంటే పూర్తిగా కూడా అమరావతిని రాజధానిగా చేసుకొని గతంలో ఏదైతే ఆనాడు ఉద్దేశం ఆ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విజన్ ద్వారా దాన్ని ఏ రకంగా చేయాలనుకున్నారో దాన్ని కనీసం ఐదు సంవత్సరాలు రాబోయే ఐదు సంవత్సరాల్లో పూర్తి చేసి రాబోయే యువతకు ఒక అవకాశాలు కల్పించడంలో కానీ ఈ రాష్ట్రానికి దేశంలో ఒక గుర్తింపు కలిగించుకోవడానికి కానీ అవకాశాలు ఉంటాయని చెప్పి తెలియజేసుకుంటున్నాను.